ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో Tirupati జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుండి ఔత్సాహికులైన ప్రజలను నియోజకవర్గానికి నాలుగు బస్సుల ఏర్పాటుతో ప్రమాణ స్వీకార మహోత్సవ విజయవాడ సభకు మొబిలైజ్ చేయాలని, ప్రత్యక్ష ప్రసార వీక్షణకు పండుగ వాతావరణంలో ఏర్పాట్లు చేపట్టాలని సంబంధిత అధికారులను Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం Tirupati కలెక్టరేట్ కలెక్టర్ ఛాంబర్లో సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సమావేశమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేపట్టాల్సిన పలు అంశాలపై ప్రభుత్వ ఆదేశాల మేరకు సమీక్షించి ఆర్డీఓలు, డివిజన్, నియోజకవర్గ, మున్సిపల్, మండల తహసీల్దార్, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ తదితరుల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో జిల్లాలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఔత్సాహికులైన ప్రజలను నియోజకవర్గానికి నాలుగు బస్సుల ఏర్పాటుతో ప్రమాణ స్వీకార మహోత్సవానికి విజయవాడ సభకు మొబిలైజ్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఇందుకోసం మండల కార్యస్థాన తహసీల్దార్, ఎంపీడీఓలు బాధ్యతగా సంబంధిత ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుని పంపాల్సి ఉంటుందని తెలిపారు. ప్రతి బస్సుకు ఒక నోడల్ అధికారి ఏర్పాటుతో బాధ్యతగా వారిని మంగళవారం ఉదయం తీసుకుని బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు సూచించిన ట్రాన్సిట్ పాయింట్ వద్దకు వెళ్లాలని, రాత్రి బస ఏర్పాటు ఉంటుందని, అనంతరం మరుసటి దినం బుధవారం ఉదయం జూన్ పన్నెండున ఆంధ్రప్రదేశ్ సీఎం ప్రమాణ స్వీకార సభా ప్రాంగణానికి వారిని తీసుకువెళ్లి అనంతరం జాగ్రత్తగా వారిని తిరిగి తీసుకురావాల్సి ఉంటుందని తెలిపారు. త్రాగునీరు తదితర ఏర్పాట్లు సదరు నోడల్ అధికారి బాధ్యతగా చూసుకోవాలని సూచించారు. బస్సుకు ఫ్లెక్సీ ఏర్పాటు ఉండాలని తెలిపారు. సోమవారం సాయంత్రం నుండి జూన్ పన్నెండు వరకు కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయాలు, జిల్లా, నియోజకవర్గ, డివిజనల్, మండల ప్రభుత్వ కార్యాలయాలన్నీ విద్యుత్ దీపకాంతులతో లైటింగ్ ఏర్పాటుతో పండుగ వాతావరణంలో ఉండాలని తెలిపారు. అంతేకాకుండా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం ప్రజలు వీక్షించేలా మండల స్థాయిలో మండల పరిషత్ మీటింగ్ హాళ్లలో, కమ్యూనిటీ హాల్, నియోజకవర్గాల్లో గుర్తించిన పెద్ద హాలు లేదా కళ్యాణ మండపం, మున్సిపల్ హాల్ తదితర వాటిల్లో ఏర్పాటు చేయాల్సి ఉంటుందని, గ్రామ, వార్డు స్థాయిలో కమ్యూనిటీ హాల్ వంటి వాటిల్లో ప్రజలు ప్రత్యక్ష ప్రసారం వీక్షించే విధంగా టీవీ, ఇంటర్నెట్, డిష్ ఏర్పాటు ఉండాలని సూచించారు. పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం Tirupati లోని కచ్చపి ఆడిటోరియంలో ఏర్పాటైందని తెలిపారు. ఎక్కడా కూడా ఎలాంటి అలసత్వం ఉండరాదని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, పీడీలు డ్వామా శ్రీనివాస్ ప్రసాద్, D R D A Prabhavati, MEPMA Radhamma, deputy C E O Adiseshareddy, D L D O Sushiladevi, D T Ashok Reddy తదితరులు పాల్గొన్నారు.